నమస్తే దిస్ ఈజ్ సౌర్య వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు డాక్టర్ భరత్ కుమార్ నారా ఉన్నారు సీనియర్ సర్జన్ ఇన్ గ్యాస్ట్రో ఎంట్రియాలజీ సో ఈరోజు మనము క్యాన్సర్ క్యాన్సర్కి సంబంధించి డాక్టర్ గారి నుంచి అనేక డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం నమస్తే డాక్టర్ డాక్టర్ చాలా మందికి యాక్చువల్గా యూజువల్లీ క్యాన్సర్ అంటేనే భయం ఉంటూ ఉంటుంది సో కి సంబంధించి చాలా మందికి ఇంచుమించుగా అవగాహన చాలా తక్కువ ఉంటూ ఉంటుంది మీరు రెగ్యులర్ గా అనుకున్నట్టు తరచుగా కొంతమందికి అర్థం కాదు అది ఏంటి అనే సో లివర్ కిడ్నీ ఎట్లా అంటే తెలుస్తూ ఉంటాయి సో దాని గురించి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి ఫస్ట్ మనం ప్యాంక్రేస్ అంటే ఏదో కొంచెం షార్ట్ గా చెప్పుకున్నాం సో ప్యాంక్రేస్ అనేది వెరీ సాఫ్ట్ ఆర్గాన్ చిన్న ఆర్గన్ చాలా సాఫ్ట్ డెలికేట్ ఆర్గాన్ అది సో మనకి స్టమక్ వెనకాల భాగంగా కొంచెం వెన్నుకి ముందు భాగంగా ఉంటుంది సో మన మామూలు భాష చెప్పాలంటే కొంచెం డీప్ సీటెడ్ అంటే లోపలికి ఉంటుంది ఈజీగా మనకి బయటికి తగిలేటట్టు అనిపించదు స్టమక్లోనే కొంచెం డీప్ డీప్ సైడ్ ఉంటుంది అది సో ఈ ప్యాంక్రియ వచ్చేసి మెయిన్గా రెండు ఫంక్షన్స్ దానికి రెండు ఉపయోగాలు దానివల్ల ఒకటి ఎగ్జోక్రైన్ ఫంక్షన్ అంటాం అంటే మన డైజెస్టివ్ ఎంజైమ్స్ ఏవైతే మనకి సెక్రీట్ అవుతాయో మనకి ఆహారం ఏదైతే తరుగుదలకి అవసరమైన డైజెస్టివ్ ఎంజైమ్స్ ఏవైతే ఉంటాయో అది ముఖ్యంగా ప్యాంక్రియస్ సెక్రి సెక్రీట్ చేస్తూ ఉంటుంది సెకండ్ థింగ్ వచ్చేసి హార్మోన్స్ ఎస్పెషలీ మనకి ఇన్సులిన్ గ్లోకగాను ఇట్లాంటి హార్మోన్స్ ఏవైతే మనకి బ్లడ్ షుగర్స్ మెయింటైన్ చేసేదానికిను వేరే ఇంకా అదర్ హార్మోన్ బ్యాలెన్స్ చేస్తే వాటికి ఈ ప్యాంక్రస్ ముఖ్యంగా ఎండోక్రైన్ ఫంక్షన్ అంటే హార్మోన్ ఫంక్షన్ కూడా చేస్తూ ఉంటుంది సో దీనికి డ్యూవల్ ఫంక్షన్స్ ఉన్నాయి దీనికి సో ఈ ప్యాంక్రస్ అనేది నేను అన్నట్టు చాలా లోపలికి డీప్గా ఉంటుంది కాబట్టి దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అంత తొందరగా మనకి బయట బయటపడదు డయా అవ్వదు సో అండ్ పెయిన్ ఏదైనా దాంట్లో దాంట్లో ఏదైనా ట్యూమర్ ఏదైనా వచ్చినా లేకుంటే దాంట్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ లోకలైజ్ చేయడం అనేది కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది అండ్ పేషెంట్స్ కూడా చాలాసార్లు ఆ సిమ్టమ్స్ని వేరే విధంగా అనువయించుకుంటుంటారు అంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనో లేకుంటే ఇంకేదో ఇష్యూస్ అనో అట్లా అనువయించుకుంటారు ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్యాంక్రైటిక్ ట్యూమర్స్ ఏవైతే మనం ఇవాళ ముఖ్యంగా మాట్లాడుకుంటున్నామో ఈ ప్యాంకైటిక్ ట్యూమర్స్ అనేవి చాలా సార్లు మా దగ్గరికి వచ్చేసరికి డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి అవి చాలా అడ్వాన్స్ స్టేజ్లో బయటపడతాయి ఓకే సో మనకి మెయిన్ ప్రాబ్లం ప్యాంక్రైటిక్ డిసీజ్ ఈ ట్యూమర్స్ క్యూర్ క్యూర్ గురించి మాట్లాడితే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ద ప్రాబ్లమ్ ఈస్ మెయిన్ ఇష్యూ అంటే తొందరగా బయటపడవు సో ఇట్లాంటి వాటికి ఎట్లా మనం బయటపడని వాటిని మనం గురించి ఎట్లా మనం డిస్కస్ చేయాలంటే మెయిన్ టాపిక్ అవును అవును సో అంటే మీరు అన్నట్టు లక్షణాలు ఎట్లా ఉంటాయి అండ్ వాట్ ఈస్ ద ఏజ్ ఆఫ్ వాళ్ళకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏజ్ లో రావచ్చు ఇది సో జనరల్లీ చూస్తే ఇవన్నీ కూడా 6th డెకేడ్ అంటే 60 ఇయర్స్ అబౌ వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు ట్యూమర్స్ ఎస్పెషల్లీ స్మోకర్స్ లేకపోతే స్మోకింగ్ ఎక్కువ చేస్తారో వాళ్ళల్లో లేదా కొంతమందికి ఆల్రెడీ లో నుంచి కొంచెం ఇష్యూస్ ఉంటాయి అంటే క్రానిక్ ప్యాంక్రటైటిస్ అంటాం అంటే రిపీటెడ్గా లో వాపు రావడం పెయిన్ రావడం తగ్గడం ఇలా జరుగుతూ ఉంటాం సో వాళ్ళల్లో ఇలా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇవే కాకుండా కొంతమందికి హెరిడిటరీ కూడా వచ్చే అవకాశం ఉంది సో బేసికల్లీ ఇవన్నీ కూడా పేషెంట్స్కి లో ముఖ్యంగా చెప్పాలంటే వెయిట్ లాస్ అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ పెయిన్ అండి డీప్ సీటెడ్ పెయిన్ ఇంకా కొంచెం అడ్వాన్స్ స్టేజ్కి పోతే జాండిస్ అంటే పచ్చర పచ్చరికలు ఉంటాం కదా మనం సో కళ్ళు పచ్చగా అవడం యూరిన్ హై కలొడవడం మోషన్ రంగు మారడం ఇట్లాంటివి కూడా మెయిన్ లక్షణాలుగా ఉంటాయి సో మిగిలి ముఖ్యంగా చెప్పాలంటే వెయిట్ లాస్ అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ ఎవరైతే వెయిట్ లాస్ అవుతున్నామో ఎస్పెషల్లీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత లేదా సడన్ ఆన్సెట్ ఆఫ్ డయాబెటీస్ అంటే సడన్ ఒకసారి ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి అప్పుడు దాకా లేని డయాబెటీస్ సడన్ గా వచ్చినప్పుడు ఈ ప్యాంక్రియాటిక్ డిసీజెస్ లేదా ట్యూమర్స్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఓకే ఇంకా యూరిన్ యూరిన్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా డాక్టర్ వాళ్ళకి అంటే అసోసియేటెడ్ డయాబెటీస్ ఉంటే యూరినేషన్ ఎక్కువ అవ్వచ్చు బట్ జనరల్గా చెప్పాలంటే కలర్ ఆఫ్ ద యూరిన్ మారుతుంది మనం మారు చూస్తాము యూరిన్ కలర్ కొంచెం లైటిష్ గా ఉంటుంది అందరికి దీంట్లో వచ్చేసి ఇంకా డీప్ ఎల్లో గా డీప్ గా ఉంటుంది ఇది దట్ ఇస్ అగేన్ సైన్ ఆఫ్ ట్యూమర్ ఎస్పెషల్లీ ఆ ప్యాంక్రియాస్ అండ్ బిలిరీ డక్ట్స్ అంటాము సో లివర్ నుంచి వచ్చే బైల్ ఏదైతే పేగులోకి వెళ్ళాలో సో ఈ ప్యాంక్రియస్ అనేది ఆ బైల్ డక్ట్ అనేది ప్యాంక్రియస్ నుంచి వెళ్తుంది సో మనకి ఎప్పుడైతే ప్యాంక్రియ ట్యూమర్ ఏదైనా డెవలప్ అనుకోండి ఆ ఏరియాలో ఆ బైల్ డక్ట్ ని అది అబ్స్ట్రక్ట్ చేస్తుంది అంటే దానిపైన ఒత్తిడి చేస్తుంది ఎప్పుడైతే బైల్ డక్ట్ బ్లాక్ అవుతుందో మనకి బ్లడ్ లెవెల్స్ లో బ్లడ్ లో బిలిరుబిన్ రూపీన్ లెవెల్స్ దొరుకుతాయి సో దట్ ఇస్ నథింగ్ బట్ జాండీస్ మన జనరల్ భాషలో జాండీస్ అంటాం సో ఇది ముఖ్యంగా ఈ పాన్క్రేస్ సంబంధించి అంటే క్యూమర్స్ సంబంధించి వచ్చే లక్షణాలండి డాక్టర్ అంటే మనం ముందు అంటే స్మోకింగ్ అండ్ ఈ హ్యాబిట్స్ గురించి అనుకున్నాము ఫిమేల్స్ లో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందా ఫిమేల్స్ వస్తే యా కరెక్ట్ సో ఫీమేల్స్ అన్ని మేల్స్ అండ్ డిఫరెన్స్ పెద్ద లేదు వీటికి బట్ జనరల్ స్పీకింగ్ స్మోకర్స్ లో కొంచెం ప్రొపెన్సిటీ ఎక్కువ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అంటే గానీ పర్టికులర్ గా జెండర్ వైజ్ ఇది మేల్స్ లో ఎక్కువ వస్తుంది ఫీమేల్స్ ఎక్కువ వస్తుంది చెప్పడం అంత సులభం కాదు రికగ్నైజ్ చేస్తాం సేమ్ సింటమ్స్ అయితే సేమ్ మేల్ కి ఫిమేల్ కి ఎవరికైనా కానీ సింటమ్స్ అవే ఉంటాయి మెయిన్ లాస్ గాస్ అండి వెయిట్ లాస్ సంథింగ్ విచ్ నో అన్ఎక్స్ప్లెయిన్ వెయిట్ లాస్ అంటే తింటున్నాము కానీ అరగట వంట అన్నట్టు లేదంటే ఎస్పెషల్లీ కొంతమంది చూస్తాం మన ఇళ్లలో సడన్ గా తగ్గిపోయి ఉంటారు ఎందుకు తగ్గారు అంటే రీజన్ సో ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళని ముఖ్యంగా మనం ఒకసారి ఇవాల్యుయేట్ చేసుకుంటేనే బెటర్ అండి సో డాక్టర్ అంటే ఎవరికైనా మీరు చెప్పిన లక్షణాలు ఇన్ కేసు వస్తే ఎలాంటి అంటే ఎవరినియట్ గా అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది చెకప్స్ అవసరం సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఒక సర్జన్ ని కలవడం సో ఎస్పెషల్లీ ఈ ఫీల్డ్ లో ఈ ప్యాంక్రాటిక్ డిసీజెస్ ని చూసే స్పెషలిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కలవడం చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే ఇది వన్ ఆఫ్ ద రేయర్ కండిషన్స్ కాబట్టి చాలా మంది డాక్టర్స్ కూడా దీనిపైన అంత అవగాహన ఉండదు సో మిస్లీడ్ అయితే ఉంటుంది డిఫరెంట్ సబ్జెక్ట్ ఎగ్జాక్ట్లీ సో వేరే కారణం చేత ఎక్కడికైనా పోతే వాళ్ళు ప్రాబ్లీ అంత సీరియస్గా ఎవాల్యుయేట్ చేయకుండా ఏదో జనరల్ మెడిసిన్స్ రాయడం అది ఒక నెల రెండు నెలల పాటు వాళ్ళు వాడడం జాండీస్ అంటూ ప్రెజెంటేషన్ అయినాక అదే కామర్లు వచ్చాయి ఇప్పుడు ఎక్కడ పోవాలని ఆలోచించి ఇది మెయిన్ ఇష్యూ సో ఇవాళ మనం ముఖ్యంగా మనం మాట్లాడుతుండేది దీని గురించే సో ప్యాంక్రియటిక్ ట్యూమర్స్ అనేవి మనం ఎంత అర్లీగా డయాగ్నోస్ చేయగలిగితే దానికి అంత మంచిగా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు అదే ఒకసారిగా అది ముదిరిందంటే నేను ఇంతకన్నట్టు ప్యాంక్రియస్ అనేది ఎట్లాంటి లొకేషన్ లో ఉంటుందంటే దాని పక్కన మేజర్ వెజల్స్ ఉంటాయి బ్లడ్ వెజల్స్ ఉంటాయి బైలేరీ డక్స్ ఉంటాయి పేగులు అతుక్కొని ఉంటుంది సో ఇవన్నీ కూడా ఒక వెరీ కాంప్లెక్స్ అనాటమీ ఈ కాంప్లెక్స్ అనాటమీలో ఏమైందంటే ట్యూమర్ వచ్చినప్పుడు ఆ ట్యూమర్ స్ప్రెడ్ అయ్యేది పక్కనుండే భాగాలు కూడా స్ప్రెడ్ అయ్యింది అనుకోండి మనం ఆ ట్యూమర్ని సర్జరీ ద్వారా తీయడం అనేది జరగదు అంటే ఆ స్టేజ్ దాటిపోతుంది సో అన్ఫార్చునేట్లీ ఆ వెతుల్స్ అనేవి ఇంపార్టెంట్ వెతుల్స్ మనకి సో ఎస్పెషల్లీ లివర్కి పోయే వెతుల్స్ పేగుల నుంచి బ్లడ్ లివర్ ద్వారా హార్ట్ పోయే వెదల్సిన అన్ని కూడా చాలా చిన్న ఏరియాలో ఏరియా ఆఫ్ ఫైవ్ సెంటీమీటర్స్ ఏరియాలోనే చాలా కాంప్లెక్స్ గా ఉంటుంది ఆ నాటి అక్కడ ఈ ఈ పర్టికులర్ ప్రాబ్లం గా అడ్రస్ చేయాలంటే అర్లీ డయాగ్నోసి ద క్యూ క్లూ కి సో దీంట్లోనే ముఖ్యంగా మనం చేస్తుంది ఈ చిన్న అల్ట్రాసౌండ్స్ కూడా ఫ్యాంక్ సరిగా కనిపించవు చెప్పాను ఇంతకు చెప్పినట్టు డీప్ సీట్ ఉంటుంది సో అల్ట్రాసౌండ్ లో దాన్ని పికప్ రేట్స్ తక్కువ ఉంటాయి సో మనకి బెస్ట్ వచ్చేసి సిటీ అబ్డమిన్ అంటే కాంట్రాస్ట్ సో దిస్ ఈస్ వన్ టెస్ట్ విచ్ రియల్లీ ఆ ప్రాబ్లమ్ మనకి ఫస్ట్ బెస్ట్ రిజల్ట్స్ మనకి చెప్పే అవకాశం ఉంటుంది ఇది కాకుండా బ్లడ్ రిపోర్ట్స్ కొన్ని చేస్తాము ఒకసారి ట్యూమర్ మార్కర్స్ కూడా చేస్తాము బట్ కంటే కూడా ముఖ్యంగా సిటీ అబ్డమిన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ టెస్ట్ అండి దీంట్లో సో అది చేయగలిగితే మనం ఎర్లీగానే డిఫరెంట్ దీన్ని కనుక్కోగలుగుతాము అట్ అని చెప్పి అన్ని అందరికి చేయకూడదు కదా సో డోంట్ డావ్ టు డూ దిస్ టెస్ట్ ఫర్ ఎవ్రీ వన్ అందరికి చేయకూడదు సో అందుకే ఆ పర్టికులర్ డాక్టర్స్ దగ్గర పోగలిగితేనే మనం రికగ్నైజ్ రికగ్నైజ్ చేయగలుగుతారు ఈజీగా అట్ ద సేమ్ టైం అనవసరంగా టెస్ట్లు చేయకుండా దాన్ని అప్రోపరేట్ టెస్ట్ చేసి చూసుకోవచ్చు